హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను ఇవాళ కోడిగుడ్డు టమాటా పొరుటు చేసి చూపిస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఈజీ ప్రాసెస్ అండి, జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై చేసుకునేది చూపిస్తాను మీకు, చూడండి. చూడండి, 5 ఎగ్స్ తీసుకున్నాను. 5 ఎగ్స్ వేయాలండి దాంట్లో, ఇప్పుడైతే బాగా ఉంటుంది. చూడండి, 5 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టాను, ఆయిల్ కూడా పోసుకున్నాను. చూడండి, స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా దాంట్లో వేసుకుందాం. ఆనియన్ ముక్కలు కూడా దాంట్లో వేసేస్తున్నాను చూడండి. చూసారు కదండి, ఆనియన్ ముక్కలు కూడా దీంట్లో వేసేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం, బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని బాగా ఈ ఫ్రై అయ్యేలాగా చూసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేద్దామండి. చూసారు కదండి, కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇంకా బాగా ఫ్రై చేసుకొని తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఆనియన్స్ ఆల్మోస్ట్ హాఫ్ కుక్ అయ్యాయి. ఇంకా ఇంకా ఒక హాఫ్ కుక్ చేస్తే బాగా ఫ్రై అవుతాయి. తర్వాత మీకు వీడియో చూపిస్తాను. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా దాంట్లో వేసేద్దాము. టమాటా ముక్కలు వేసిన వెంబటే మనం సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకుందామండి, త్వరగా కుక్ అయిపోతుంది. తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసేసానండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఒకసారి ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం దాంట్లో, అవి బాగా కుక్ అవ్వడానికి యాడ్ చేసాను. ఇప్పుడు బాగా దాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. చూడండి, త్వరగా కుక్ అయిపోతున్నాయి కదా, సాల్ట్ యాడ్ చేయడం వల్ల త్వరగా కుక్ అయిపోతున్నాయి. ఇప్పుడు అవి త్వరగా కుక్ అయిన తర్వాత మనం ఆ ఎగ్స్ కూడా 5 ఎగ్స్ దాంట్లో కొట్టేసుకోవాలండి. దాంట్లో యాడ్ చేసేసుకొని ఆ ఎగ్స్ కూడా కలుపుకోవాలి. దీనికి ముందు మనం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు మనం కారం, పసుపు అండ్ గరం మసాలా యాడ్ చేద్దామండి. చూడండి, చూపిస్తాను. చూడండి, గరం మసాలా, కారం, పసుపు అన్నీ యాడ్ చేశాను. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ఎగ్స్ కూడా కొట్టి చూపిస్తాను. చూడండి, ఎగ్స్ అన్నీ ఇలా పగల కొట్టాను. అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందో లేదో. చూసారు కదండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు సేపు ఫ్రై చేసుకొని తర్వాత దింపుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది. ఎగ్గు పొరుటు అంటారండి దీన్ని, కోడిగుడ్డు పొరుటు అంటాం మేము. చూడండి, లాస్ట్ ఫైనల్ కర్రీ కాదండి, కోడిగుడ్డు పొరుటు ఇలా ఉంటుంది. Thank you for watching. Bye friends.